మందారం మొక్కలలో ప్లస్ గులాబీ మొక్కలలోకి వచ్చేసరికి కొన్ని కంటికి కనిపించని పెస్ట్లు అనేవి అటాక్ అవ్వడం జరుగుతుంది. అవి ఎలా ఉంటాయంటే తెల్లటి పురుగుల్లాగా ఒక డస్ట్ లాగా అయితే కనిపించడం జరుగుతుంది. సో మనం అది దాన్ని దూరంగా చూస్తున్నప్పుడు అది పూర్తిగా డస్ట్ ప్రాసెస్లో అయితే ఉండడం జరుగుతుంది. దాని తర్వాత అది పేనుబంకగా మారిద్ది. ఆ పేనుబంకగా మారినప్పుడు మన పూల మొక్కకి పూర్తిగా డ్యామేజ్ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఆ పేనుబంక కూడా ఏవైతే మనకి మొగ్గలు స్టార్ట్ అయి ఉంటాయో గుత్తులు గుత్తులుగా మొగ్గలు స్టార్ట్ అయ్యి ఉన్న ప్లేస్లో ఖచ్చితంగా ఎక్కువగా ఉంటాయి. సో ఆ గుత్తులుగా ఉన్న మొగ్గల్ని పూర్తిగా డ్యామేజ్ చేసే ప్రాసెస్ అయితే ఇవి స్టార్ట్ చేయడం జరుగుతాయి. అలా కాకుండా మన మొక్కలకి ఏవైతే వైట్ కలర్లో పురుగులు అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయో సో వాటిని ఫస్ట్ స్టేజ్లోనే మనం తొలగించుకున్నట్లయితే మన పూల మొక్కలకి గుత్తులు గుత్తులుగా వచ్చిన మొగ్గలు అనేవి పాడవకుండా, అవి రాలకుండా, లోపల మనము చూసుకున్నట్లయితే అవి లొత్తగా అయిపోయి ఉండడం జరుగుతుంది. వాటి యొక్క రసాన్ని మొత్తం పీల్చేసి ఆ మొగ్గ అనేది ఫ్లేవరింగ్ స్టేజ్కి రాకుండా ఉండే ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో అలా కాకుండా వచ్చిన ప్రతి మొగ్గ కూడా హెల్దీగా ఉండడానికి పెస్ట్ అనేది అసలు ఎక్కడా కూడా లేకుండా జస్ట్ వచ్చిన స్టార్టింగ్లోనే దాన్ని పూర్తిగా వన్ వాష్లోనే తొలగించే విధంగా ఈరోజు పెస్టిసైడ్తో వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనకి ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి పేనుబంక గురించి అండ్ చిన్న చిన్న పురుగుల గురించి, వాటిని ఎలా తొలగించేసుకోవాలి అదంతా కూడా మనం మాట్లాడుకుందాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ స్టెమ్కి వచ్చేసరికి లీవ్స్ చాలా గ్రీనరీగా అండ్ ఇక్కడ మొగ్గలు గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇంకా మీరు లోపల చూసినట్లయితే మొగ్గలు అనేవి ఇంకా ఇంకా ఉన్నాయి. బట్ దీనికి ఎటువంటి పెస్ట్ లేదు. మనకి ఇక్కడ వచ్చేసి మొగ్గ అనేది కొంచెం పెద్ద స్టేజ్ కూడా వచ్చేసింది. అండ్ ఇదే స్టెమ్, సారీ ఇదే మొక్క దీని పక్కన స్టెమ్ మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ వైట్గా మీకు కనిపిస్తుందా? ఇది మనం జస్ట్ పైనుంచి చూస్తుంటే ఎలా ఉంది, ఏదో డస్ట్ గాలికి వచ్చి పడినట్టుంది కదా. సో ఇదంతా డస్ట్ కాదు ఫ్రెండ్స్. ఆ వైట్లోనే మీరు పక్కన బ్లాక్ చూడొచ్చు, ఆ వైట్ పక్కనే ఉంది. సో అదంతా కూడా పేనుబంకగా మారడం జరుగుతుంది. సో ఈ వైట్ అంతా కూడా గ్రీనరీలోకి వచ్చేసి దాని తర్వాత బ్లాక్ కలర్లో వచ్చేయడం జరుగుతుంది. సో వీటన్నిటిని ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయి మొగ్గలు, వీటన్నిటికీ కూడా ఇదైతే పట్టింది. సో దీన్ని మనం చూసినప్పుడు హ్యాండ్తో రఫ్ చేసేయచ్చు. హ్యాండ్తో ఇలా రఫ్ చేసేసుకొని వెంటనే దాని పక్కన ఉన్న స్టెమ్ని టచ్ చేయకూడదు. సో ఇందులో ఏదైనా ఉన్నాయనుకోండి ఆ పక్క స్టెమ్కి అయితే రావడం జరుగుతుంది. సో ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక్క వాష్లోనే తొలగించేసుకోవచ్చు. సో ఆ ప్రిపరేషన్ కూడా చాలా చాలా ఈజీ ప్రిపరేషన్, ప్లస్ ఆ ఒక్క వాష్లోనే తొలగిపోయింది. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా దీని గురించి షేర్ చేస్తున్నాను. ఇది మనం ఇలానే వదిలేసామనుకోండి, ఇక్కడ అంతా కూడా ఈ మొగ్గని పూర్తిగా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఇదే ప్రాసెస్లో ఇంకొక దానికి కూడా, ఇంకొక స్టెమ్కి కూడా అది ఎక్కువగా ఉంది, వాటిని మనం తొలగించుకుందాము. ఆ పెస్టిసైడ్ని ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్ని వాష్ చేసేసుకుందాం. సో నేను ప్రిపేర్ చేస్తున్న పెస్టిసైడ్ ఇది ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి ఇది కందిపప్పు కడిగిన వాటర్. ఈ కందిపప్పు కడిగింది వన్ లీటర్ వాటర్ ఇది. ఇందులోనే నేను రెండు వెల్లుల్లిపాయని మిక్సీ తిప్పించేసాను, ఫైన్ పేస్ట్లా పెట్టాను. అంటే మనం స్ప్రే చేస్తున్నాం కదా, మధ్యలో ప్రాబ్లం ఏమీ రాకుండా ఉండడానికి ఫైన్ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. సో ఈ వాటర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో రెండు లీటర్ల ఆఫ్ వాటర్, నార్మల్ వాటర్ కలుపుతున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత పసుపు, నేనైతే పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేసిన పసుపు యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు నార్మల్ పసుపు అయినా కూడా యాడ్ చేయండి. ఒక్క స్పూను. ఆ వెల్లుల్లి ఘాటు అదిరిపోతుంది, జస్ట్ ఒక్క స్పూన్ చాలు. పూర్తిగా మిక్స్ చేద్దాం. ఇన్స్టెంట్గా ఇచ్చేసేయండి, ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయొద్దు. నేను వీటిని ఒక మూడు మొక్కలకి అందించడానికి త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ అయితే తీసేసుకున్నాను, చూడొచ్చు మీరు. అండ్ దాని తర్వాత మనం ఎటువంటి గార్డెనింగ్ టూల్స్, ఎక్విప్మెంట్స్ అనేవి యూజ్ చేయకుండా వాటర్ బాటిల్ అయితే తీసేసుకున్నాను. ప్రజెంట్ నాకు చిన్న వాటర్ బాటిల్ అవైలబుల్ ఉంది. సో ఈ చిన్న వాటర్ బాటిల్కి ఇలాగైతే హోల్స్ పెట్టేసుకున్నాను, ఒక సూదితో హోల్స్ పెట్టేసుకోవడం జరిగింది. ఇదిగోండి. అండ్ నెక్స్ట్ ఈ వాటర్ని ఈ బాటిల్లో నింపేసుకుందాం.
ఇలా నింపేసుకున్నాను. దాని తర్వాత క్లోజ్ చేసేసుకుందాం. సో మనకి చాలా ఘాటైన పెస్టిసైడ్ అయితే రెడీ అయిపోయింది, చూసారా? సో ఇప్పుడు మనం ఇది చూసుకున్నాం కదా, స్టార్టింగ్ మనము ఇందులో స్ప్రే చేద్దాం. చూసారా ఎట్లా తొలగిపోతున్నాయో ఇవన్నీ కూడా. జస్ట్ ఒక్క వాష్లోనే మనం దీన్ని తొలగించేసుకుంటున్నాము. సో ఇంకొన్ని వాటర్ అనేది తీసేసుకున్నాను అండ్ ఫోర్స్ఫుల్గా పోయండి. చూసారా ఎంత మంచిగా తొలగిపోయిందో, ఎంత ఘాటైన పెస్టిసైడ్ ఫ్రెండ్స్. అండ్ ఒక్క వాష్లోనే పూర్తిగా తొలగిపోయింది. దీన్ని ఈవినింగ్ టైంలోనే ఇవ్వండి, మార్నింగ్ టైమ్స్, ఆఫ్టర్నూన్ టైమ్స్ అలా ఏమి వద్దు, ఈవినింగ్ టైంలో ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత నార్మల్ వాటర్తో కడగొద్దు, ఇలానే ఉంచేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్లాంట్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా ఎలా వచ్చేసిందో. సో దీన్ని కూడా ఇచ్చేసుకుందాము. ఫోర్స్ఫుల్గా మొక్క మొత్తం కూడా ఎలాగైతే ఆ మొ మనకి వర్షాలు పడినప్పుడు పూర్తిగా ఇదవుతాయి కదా, తడిసిపోతాయి కదా, సో ఆ అలాగా కొట్టేసేయండి మొగ్గల మీద. మీరు దీన్ని టోటల్ మొక్క మీద కూడా వాష్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎక్కడైతే పెస్ట్ ఉందో వాటిని పూర్తిగా తొలగించండి. దాని తర్వాత మొక్క మొత్తం కూడా స్ప్రే ప్రాసెస్ చేయండి. చూసారా, ఇదిగోండి ఎంత మంచిగా తొలగిపోతుందో. సో మీరు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తొలగించేసుకున్నట్లయితే మీకు ఒక్క వాష్కేనే తొలగిపోతుంది. సో దాని తర్వాత మనం మొక్క మొత్తం కూడా స్ప్రే చేసేసుకుందాం ఈ వాటర్ మొత్తం అన్నిటినీ కూడా. చూసారా, మీకు ఇంకా పెస్ట్ అటాకింగ్ ఎక్కువగా ఉన్నట్లయితే రెండు రోజులకు ఒకసారి ఇలా స్ప్రే ప్రాసెస్ అయితే చేయండి, సరేనా? సో మీరు స్ప్రే ప్రాసెస్ చేయొచ్చు, హ్యాండ్తో రఫ్ చేస్తా కూడా వీటి మొత్తాన్ని కూడా తొలగించేసుకోవచ్చు.
అది పోయేంత వరకు టూ రెండు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి మీరు మార్చి మార్చి ఇలా ఈ స్ప్రే కనుక చేసేసుకుంటున్నట్లయితే మీకు పెస్ట్ అనేది లేకుండా పూర్తిగా తొలగిపోయి మొక్క అనేది హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో ఈ వాటర్ని ఇలా ప్రిపేర్ చేసి డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఫర్టిలైజర్ రూపంలో కూడా అందించవచ్చు. లైక్ మట్టి భాగంలో ఫంగస్ అటాకింగ్ ఉంటుంది, వేరు పురుగులు ఉంటాయి వేరు భాగానికి, అవి మనకి కనిపించవు. సో అదంతా కూడా హెల్తీగా ఉండడానికి కూడా ఇది మట్టి భాగంలో అందించేసుకోవచ్చు, సరేనా? సో ఎనీ సీజన్ మీరు ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి ఇచ్చేసేయండి, మీకు పెస్ట్ అటాకింగ్ ఎప్పుడూ లేకుండా ఉంటుంది. బట్ పెస్ట్ అటాకింగ్ మీరు ఫస్టే చూసేసుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే, లాస్ట్ వరకు వచ్చేంత వరకు ఉంచమాకండి, సరేనా? సో దానివల్ల కొంచెం డ్యామేజ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో అది కూడా మనం చేసుకోకుండా మొక్కని హెల్తీగా ఉంచే ప్రాసెస్లో మనము మన మొక్కల్ని పెంచేసుకుంటూ ఉండాలి. సో ఇంకా ఫైనల్గా మనము ఫ్లేవరింగ్ చూసేసుకుందాము. చూడొచ్చు వైట్ రెక్క మందారాలు ఎంత బుషీగా వచ్చేస్తున్నాయో. సో దాని తర్వాత రెడ్ కలర్ రెక్క మందారాలు మొగ్గలు. సో వైట్ రెక్క మందారం మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, అండ్ బ్యాక్ సైడ్ కూడా ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా, దాని తర్వాత పింక్, ఇక్కడ కూడా పింక్. సో ఇక్కడ వచ్చేసి పెద్ద మందారం, రెక్క మందారాలు అన్నీ చూడొచ్చు. నెక్స్ట్ ఇవి మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు. అండ్ ఎల్లో మందారం చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో, చాలా పెద్దగా వచ్చేసింది. ఈ మొక్కని మళ్ళీ మనము రీయూనియన్ అంటారు కదా, సో మళ్ళీ రీబర్త్ అంటారు కదా, అలాగా చేసేసుకున్నాము. ఈ మొక్కకి మళ్ళీ రీబర్త్ అనేది మనం ఇచ్చేసాము. సో మనం ఇలా స్ప్రే చేయడం వల్ల మొక్క చూడండి ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుతూ కనిపిస్తుందో, ఆ లీవ్స్ చూడండి. సో ఎప్పుడు కూడా మనం ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసినప్పుడు కూడా అందులో కొన్ని పెస్టిసైడ్కి సంబంధించి కూడా కొన్ని లక్షణాలు అనేవి ఉంటాయి. అందుకే ఎవ్రీ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసినప్పుడు మీకు స్ప్రే ప్రాసెస్ చేయండి అని చెప్తా ఉండేది. సో ఇలా మనం చేసినప్పుడు ఆ ఈవినింగ్ టైమ్స్కి హోల్స్ అనేవి ఓపెన్ అయి ఉంటాయి మన మొక్క యొక్క ఆకుల భాగంలో. అవి పీల్ చేసుకొని మొక్క స్ట్రాంగ్గా ఉండడానికి అండ్ ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేసుకోవడానికి, డస్ట్ అటాకింగ్ ఏమీ లేకుండా. సో ఆ డస్ట్ వచ్చినప్పుడు పెస్ట్లు అనేవి ఎక్కువ ఉంటాయి, అవి ఏమీ లేకుండా మనకి మొక్క అనేది ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది, సరేనా? సో ఫైనల్గా ఎల్లో ముద్ద మందారం. అండ్ మళ్ళీ మీరు ఇక్కడ మొగ్గ చూడొచ్చు ఎంత పెద్ద సైజులో వచ్చేసిందో. సో దాని తర్వాత రెడ్ మందారం ఫ్రెండ్స్, మల్లె మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయాయి. దీన్ని ప్రూనింగ్ చేసిన తర్వాత కిచెన్ వేస్టేజెస్ ఇచ్చి కొన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చేసిన తర్వాత ఇంత బుషీగా చూడండి. సో మొగ్గలు మీరు చూడొచ్చు.
ఇదిగోండి ఇక్కడ కూడా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మనము ఒక్క వాష్లోనే ఎంత ఈజీగా పెస్ట్ని దూరం చేసేసుకున్నామో. సో మీరు తప్పకుండా పెస్ట్ని ఈ విధంగా దూరం చేసేసుకోండి. పెస్ట్ అనేది మన మొక్కల్లో ఉంచకుండా మొక్కల్ని హెల్తీగా ఉంచేసేయండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి అందుబాటులో మీకు ప్రతిరోజు ఉండడం జరుగుతాయి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.